Welcome to Waves Media Telugu. నూతనంగా మున్సిపల్ చైర్పర్సన్ బాధ్యతలు స్వీకరించిన చైర్పర్సన్స్ చైర్మన్ గద్వాల ఎమ్మెల్యే శాలువా కప్పి పుష్పగుచ్చం ఇచ్చి ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే మున్సిపల్ చైర్పర్సన్ ప్రత్యేక నెమలిదండతో ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గద్వాల మున్సిపల్ నూతన చైర్పర్సన్, చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు హార్దిక శుభాకాంక్షలు తెలిపారు. గద్వాల పట్టణ ప్రజలు మీపై మీకు ఓట్లు వేసి కౌన్సిలర్గా అవకాశం కల్పించారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వార్డు అభివృద్ధి కృషి చేయాలని, ప్రజలకు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా పనిచేయాలని సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు సహకారంతో ప్రత్యేక నిధులు తీసుకొచ్చి గద్వాల మున్సిపాలిటీ భవిష్యత్తులో ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే విధంగా నా వంతు కృషి చేస్తానని తెలిపారు. భవిష్యత్తులో మున్సిపాలిటీ అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు.
ధ్రువాద్యో ధ్రువా పృథివే ధ్రువా పరమాతాజినే ధ్రువం.
ఇక్కడ చూడండి అక్క.
అలా ఇక్కడ సార్ నరసింహ.
ఇట్లా పోండి సార్.